హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని చెప్పేసి ఆ దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే కస్టర్డ్ పౌడర్ని యూజ్ చేసి ఫ్రూట్ సలాడ్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. వీటి కోసం ఎక్కువ ఫ్రూట్స్ కూడా అవసరం లేదండి, మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, మీరే చూస్తారు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసామండి. ఫస్ట్ అయితే వీటి కోసం ఒక కప్పు తీసుకొని అందులో హాఫ్ కప్పు వరకు పాలను వేసుకోండి. పాలు కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు, నార్మల్ పాలైనా పర్లేదండి. వేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు టీ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకోండి. ఇలా ఎందుకు మిక్స్ చేసుకుంటామంటే, ఇలా మిక్స్ చేయడం వల్ల మనం పాలు కాచినప్పుడు పౌడర్ని వేసేసామంటే అది ఉండలు కట్టేస్తుందండి. ముందే ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నామంటే ఉండలు కట్టకుండా కాచినప్పుడు మనం వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక అర లీటర్ వరకు పాలని పెట్టుకోండి. అర లీటర్ పాలని బాగా కాచండి. అంటే ఇది మనకి ఒక పొంగు వరకు రావాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ని, పంచదారని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక నాలుగు టీ స్పూన్ల వరకు పంచదారని యాడ్ చేసుకున్నాను. మీకు ఇంకా స్వీట్ ఎక్కువగా కావాలి అనిపిస్తే ఒక ఆరు టీ స్పూన్ల వరకు పంచదారని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత వీటిని ఒక రెండు నిమిషాల పాటు బాగా మరిగించండి మీడియం ఫ్లేమ్లో. రెండు నిమిషాల పాటు మరిగించిన తర్వాత మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదండి కస్టర్డ్ పౌడర్ అనేది మిక్స్ చేసి ఆ లిక్విడ్ని అయితే ఇందులో వేసుకుంటూ కలుపుకోండి. ఎందుకంటే మనకు లేదంటే ఉండలు కట్టేస్తుంది కాబట్టి ఇలా వేసుకుంటూ కలుపుకుంటే రెండే రెండు నిమిషాల్లో ఇది మనకి చిక్కగా అయిపోతుందండి. ఎక్కువ మరిగించాల్సిన అవసరం అయితే లేదు, రెండు నిమిషాలు చాలు, చిక్కగా అయిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటికి వీటిని అయితే పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిపోవాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, కంప్లీట్గా అయితే చల్లారిపోయిందండి. నేను ఒక వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసుకున్నాను. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత మీ ఇంట్లో ఏ ఫ్రూట్స్ అయితే ఉంటాయో ఆ ఫ్రూట్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే యాడ్ చేసుకోండి. ఎన్ని ఫ్రూట్స్నైనా ఇందులో యాడ్ చేయొచ్చండి. మీ ఇంట్లో ఉన్నవి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సరే, మళ్ళీ కొత్తగా కొనాలి అన్న అవసరం ఏం లేదు. ఇంట్లో ఉన్నవి మీకు నచ్చినవి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత వీటిని ఒక రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీ దగ్గర ఫ్రిడ్జ్ లేకపోతే బయట ఒక అరగంట పాటు విడిచిపెట్టేయండి, అప్పుడు టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అంతేనండి, మనకి ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో అనేది కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా చేయాలి అనుకుంటే ఈ వీడియోని చూసి చేసుకుంటారు కదా. Thank you for watching this video అండి. Bye bye.